Hello, welcome to Kanakadurga dairy farm అండి. ఇప్పుడు మనం ఒక రైతు దగ్గర ఉన్నాము. అతను ఆవులు తెచ్చి అమ్ముతుంటాడండి. ఇప్పుడు ఇది kanakadurga dairy farm అండి. వాళ్ళ ఏం చెప్తున్నారో, వాళ్ళు ఆవులు రేట్లు ఎన్నో లాక్టేషన్ అనేది చెప్తారండి. పాలు గురించి వినండి.
అన్న ఇది సెకండ్ లాక్టేషన్ ఆవన్న.
ఉమ్.
దీని మిల్కింగ్ కెపాసిటీ వచ్చేసి పర్ డే ట్వంటీ లీటర్స్ అన్న.
ఓకే.
అన్న ఇది ఇప్పుడు పది రోజుల లోపల ఇంతదన్న.
ఆ, ఎన్ని పళ్ళనా?
నాలుగు పళ్ళ మీద ఉందన్న.
నాలుగు పళ్ళనా?
అవును,
మినిమం ఎన్ని ఇస్తానా? ఒక ఎనిమిది ఎనిమిది ఇస్తానా?
పక్కా ఎయిట్ టు టెన్ లీటర్స్ లోపలనే అన్న, అది చెప్పలేము.
ఉమ్.
ఫస్ట్ లాక్టేషన్లో అయితే అది ఎయిట్ ఎయిట్ లీటర్స్ ఇచ్చిందని ఫార్మర్ చెప్పింది మనకి.
ఓకే
ఇది వచ్చి వన్ వీక్ అవుతుందన్న లోడ్ ఇక్కడికి. మన దగ్గర అయితే ఇప్పుడు ఏమి ఇబ్బంది లేదు, తిండి మాత్రం జబర్దస్త్ తింటుంది.
ఓకే అన్న. ఒక
దీని క్వాలిటీ కానీ దీన్ని చూస్తుంటే సూపర్ ఉంది.
ఒకవేళ ఇప్పుడు ఇక్కడ ఫోర్ నిప్పల్స్ చెక్ చేసుకొని పోయి అక్కడ ఈనిన తర్వాత ఒకవేళ డెలివరీ అయిన తర్వాత నిప్పల్స్ నిప్పల్స్ ఏమైనా ప్రాబ్లం వస్తే మీరు ఏమైనా గ్యారంటీ ఉందా?
మనం గ్యారంటీ ఇస్తామన్న, మేము గ్యారంటీ ఇస్తామన్న, మనం చెక్ చేసి ఇస్తాం కస్టమర్కి. నిప్పల్స్ మిల్కింగ్ కానీ ఏదున్నా గ్యారంటీ మీద ఇస్తామన్న మనం.
ఉమ్. ఓకే అన్న.
ఇది ఫస్ట్ లాక్టేషన్ అన్న.
దీని రేటు చెప్పగలుగుతారా అన్న ఏమన్నా అంచనా?
రేటు ఇప్పుడు మా దగ్గర అంటే లక్ష నుంచి లక్ష నలభై వేల మధ్యలో ఉన్నాయన్న ఆవులన్నీ.
ఆ.
అన్నిటికీ ఒక్కొక్క దాని రేట్ చెప్పలేము, ఎందుకంటే కస్టమర్ బట్టి అది తీసు లక్ష లోపల లేవన్న మన దగ్గర ఆవులు.
లక్ష కింద ఏం లేవానా? లక్ష లోపల లేవానా? ఎందుకన్నా ఇప్పుడు దొరకట్లేదా ఎట్లా లక్ష లోపు?
ఇప్పుడు మార్కెట్లలో ఏంటంటే మహారాష్ట్ర వాళ్ళు వస్తురన్న, వాళ్ళు వచ్చేసి రేట్లు పెంచుతురు.
ఉమ్. ఆహా,
ఇప్పుడు మిల్కింగ్ రేట్ గిట్ట బాగుంది, ఏ టూ కంటే ఏ వన్ మిల్క్ చాలా ప్రిఫర్ చేస్తురన్న.
అవునా? ఇది ఇదండి
ఇది ఫస్ట్ లాక్టేషన్ అన్న.
ఆ, ఎన్ని ఎన్ని పళ్ళు అండి?
ఇది రెండు పనులు అన్న.
రెండు పళ్ళ మీద. ఈ బ్రీడ్ బాగుందండి. ఇది ఎక్కడి నుంచి తెచ్చారండి ఇవి?
ఇది చింతామణి అని సంత ఉంటుంది అన్న, కర్ణాటక
ఆ, కర్ణాటక స్టేట్ అండి.
కర్ణాటక నుంచి వచ్చిందన్న. వచ్చి వన్ వీక్ అవుతుంది. ఇది ఇట సేమ్ లోడ్ అన్న అన్ని.
ఓకే.
ఇది తిండి మాత్రం జబర్దస్త్ తింటుంది అన్న.
ఉమ్.
ఇది దీన్ని మిల్కింగ్ పర్ డే వచ్చేసి ఫోర్టీన్ టు సిక్స్టీన్ లీటర్స్ అన్న.
ఉమ్. ఫోర్టీన్ అంటే ఫస్ట్ లాక్టేషన్ ఏడేడు is.
ఫస్ట్ ఏడేడు ఎనిమిది ఎనిమిది అన్న పక్కా గ్యారెంటీ. అంటే ఏడు లీటర్ అయితే పక్కా పెట్టుకో అన్న, ఎనిమిది లీటర్ ఎందుకు కానీ ఏడు పద్నాలుగు నుంచి పదిహేను లీటర్ పర్ డేకి గ్యారెంటీ అన్న మన దగ్గర.
ఓకే.
దీనికైతే ఇప్పుడు మంచి క్వాలిటీ అన్న, కలర్ కానీ దాని తిండి మాత్రం మంచిగా ఉంటుంది అన్న.
కలర్ బాగుంది, కలర్ బాగుందండి. క్వాలిటీ కూడా మంచిగా ఉన్నది.
మంచి బ్రీడ్ అన్నది, బ్రీడ్ లైన్.
ప్యూర్ ప్యూర్ అండి, ప్యూర్ బ్రీడా?
దీని వెయిన్ చూసుకుంటే మనకి ఇప్పుడు దీని అడ్డర్ ఇంపోర్ట్ అడ్డర్ అన్న.
ఇప్పుడు దీన్ని ఇంకా ఫిఫ్టీన్ డేస్ పడుతుంది అన్న డెలివరీ. దీని నిప్పల్స్ క్లారిటీ ఉంటాయి అన్న, నాన్ నిప్పల్స్
నాలుగు నిప్పలు ఫస్ట్ లాక్టేషన్ పొడుగున్నాయి, మంచిగా ఉన్నాయి నిప్పల్స్.
మంచి బ్రీడ్ మంచిదన్న.
ఓకే,
అది ఫస్ట్ లాక్టేషన్ అన్న ఎనిమిది ఎనిమిది ఇవ్వాలంటే మంచిగా ఉంటుంది.
ఇది ఇది ఉందా అండి ఇప్పుడు సేల్ అయిపోయింది?
ఇప్పుడు ఇది సేల్ అయిపోయింది అన్న మన దగ్గర. ఇది వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్కి ఇచ్చామన్న.
ఇది ఇది సెకండ్ లాక్టేషన్ అండి.
ఇది ఫస్ట్ లాక్టేషన్ అన్న.
సైజ్ బాగుందండి ఫస్ట్ లాక్టేషన్.
అంటే మన దగ్గర ఏంటంటే గ్యారంటీ ఉంటుంది అన్న. కస్టమర్కి మనం ఏమున్నా గ్యారంటీ మీద ఇస్తాము. నిప్పల్స్ కానీ దీని అడ్డర్ చూసుకుంటే క్వాలిటీ మనకి వెయిన్స్ చూసుకుంటే కానీ సూపర్ ఉంటుంది అన్న.
ఓకే
ఇది చూసుకోవడానికి దీని హైట్, దీని వెడ్త్ చూసుకుంటే, దీని ఫేస్ చూసుకుంటేనే అసలు ప్రైస్ అనేది లక్ష యాభై వేలు దాకా పెట్టవచ్చు, అంత క్వాలిటీ ఉందన్న మన దగ్గర.
ఓకే,
ఇప్పుడు
బాగుంది, సైజ్ బాగుంది, క్వాలిటీ బాగుంది.
ఇంకా ఫైవ్ టు టెన్ డేస్ లోపల డెలివరీ అయిపోతుంది అన్న దీన్ని.
ఇది అంచనా ఒక టెన్ ఇస్తుందా అండి పూటకి? ఒక ఎయిట్
పర్ డే ఎయిటీన్ నుంచి ట్వంటీ లీటర్స్ అన్న.
నైన్ నైన్ చెప్తున్నారు.
నైన్ నైన్ పెట్టుకో అన్న, టెన్ టెన్ కాకుండా నైన్ నైన్ అయితే పక్క ఇస్తుంది అన్న.
ఇప్పుడు ఇదైతే సేల్కి లేదు.
సేల్కి లేదన్న, ఆల్రెడీ వన్ ల్యాక్ థర్టీ థౌజండ్కి ఆల్రెడీ సేల్ అయిపోయింది. ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది ఉండడం వల్ల దీన్ని పంపించలేకపోయినామన్న. ఇప్పుడు ఇంకోటి ఉందన్న మా దగ్గర.
ఇది
ఇది ఫస్ట్ లాక్టేషన్ అన్న,
ఫస్ట్ లాక్టేషనేనా?
ఫస్ట్ లాక్టేషన్ అన్న. దీని హైట్ కానీ చూసుకుంటే చాలా మంచి బ్రీడ్ అన్న.
ఓకే,
ఇది ఒక వన్ వీక్ లోపల డెలివరీ అవుతుంది అన్న. దీన్ని దీన్ని అడ్డర్ చూసుకున్నా
కొంచెం టైం పడుతుంది, టెన్ డేస్ వరకు పడుతుంది అనుకుంటా.
ఒక వన్ వీక్ అన్న, టెన్ డేస్ గిట్ట పడదు.
One week.
Already udder line వచ్చేసింది.
Okay,
One week one week time ఉంటుంది అన్న. ఇంకా ఇది గిట్ట రెండు పనులే అన్న,
అన్నీ రెండు పళ్ళు, మూడు ఉన్నాయండి, రెండు పళ్ళు.
అన్ని రెండు పనులే. ఫస్ట్ లాక్టేషన్ మూడు ఉన్నాయన్న, ఒకటి సేల్ అయిపోయింది ఆల్రెడీ. దీన్ని మేము గ్యారంటీ అయితే ఫోర్ నిప్పల్స్ క్లియర్ ఉన్నాయన్న, పిండి చూపిస్తాం, గ్యారంటీ ఇస్తాం.
ఓకే
సిక్స్టీన్ లీటర్స్ అయితే పక్కానా, సిక్స్టీన్ టు ఎయిటీన్ లీటర్స్ ఇస్తాయి. ఎందుకంటే ట్రాన్స్పోర్ట్ అయ్యి వచ్చినాయి ఇవి, కొంచెం టైం పడుతుంది మిల్కింగ్లో పడాలంటే.
okay,
Already five hundred plus kilometres నుంచి వచ్చింది ట్రాన్స్పోర్ట్న. చూసుకుంటే క్వాలిటీ మాత్రం సూపర్ ఉందన్న.
ఫస్ట్ లాక్టేషన్ కాకపోతే ఫస్ట్ లాక్టేషన్ మంచిగా ఉంది, సైజ్ మంచిగా ఉంది.
మనది అడ్రస్ వచ్చేసి హైట్ బాగుందన్న మన దగ్గర.
కాకపోతే రైతులకి కొంచెం ఎనభై వేల నుంచి అట్లుంటే బాగుంటుంది, కానీ
లేదన్న మార్కెట్లలో చాలా ఉన్నాయి రేట్లు.
రేట్లు బాగున్నాయి.
రేట్లు మనకి మహారాష్ట్ర వాళ్ళు వచ్చేసి రేట్లు వాళ్ళే one lakh thirty thousand one lakh forty thousand పెట్టి కొనుక్కుంటారు అక్కడనే. మనకి ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ రానికే ఒక ఫైవ్ థౌసండ్ పర్ ఈచ్, ఒక్క ఆవుకి ఒక ఫైవ్ థౌసండ్ పడుతుంది మనకి విత్ ఛార్జెస్. ఇప్పుడు మన అవునన్నా మేము సేల్ చేస్తుంటాం.
మీరు తెచ్చి అమ్ముతుంటారా అండి?
మేము మార్కెట్ నుంచి.
మీ పేరు అడ్రస్ చెప్పండి.
మాది అడ్రస్ వచ్చేసి ఎగ్జిట్ నెంబర్ ఫిఫ్టీన్ శంషాబాద్ నుంచి ఒక టెన్ కిలోమీటర్స్ ఉంటుందన్న. నాగరం వచ్చేసి ఎవరైనా kanakadurga dairy farm అంటే చెప్తారన్న.
విలేజ్ విలేజ్ నేమ్ అండి?
పెద్దపుల్లి నాగారం అన్న, మహేశ్వరం మండల్, రంగారెడ్డి డిస్టిక్ అన్న.
ఓకే, మీ నెంబర్ చెప్పండి.
మా number six three zero one six double seven six one five.
Okay అన్న, నాకు కాల్ చేయొచ్చా అన్న ఏమైనా డౌట్?
కాల్ చేయొచ్చు అన్న, దేని గురించి అయినా.
ఓకే అన్న.
Thank you అన్న.